నేను చేసే Pakodi మా ఫ్రెండ్స్కి చాలా ఇష్టం, అడిగి మరీ చేయించుకుంటారు. ఎప్పుడు చేసినా అదే టేస్ట్ వస్తుంది. లోపల కోటింగ్ అంతా సాఫ్ట్గా, పైన లేయర్ అంతా కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ కడాయి పెట్టి ఆయిల్ వేసేద్దాం. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం బ్యాటర్ అంతా కూడా ప్రిపేర్ చేసేద్దాం. ఉల్లిపాయలు ఇలా చాలా సన్నగా ఇన్నులా కోసుకోవాలి. నేనైతే దాదాపు ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కొంచెం నలిపితే సపరేట్ సపరేట్ అయిపోతాయి. అలా అయిన తర్వాత ఇందులో తరుముకున్న పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు మూడు కూడా కలిపేయండి. ఆ తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర,
వన్ అండ్ హాఫ్ కప్ శనగపిండి, అలాగే ఇందులో three tablespoons of rice flour కూడా వేయాలి.
ఇవన్నీ వేసిన తర్వాత వీటిని మంచిగా కలుపుకోండి ఒకసారి.
నెక్స్ట్ ఇందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
అలాగే ఇందులో మంచి కలర్ కోసం, అలాగే హెల్తీ కోసం కొంచెం హెల్తీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ తిక్కగా కాకుండా అలాగే మరీ పలచగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలి బ్యాటర్ అనేది. ఈ ప్లేస్లోనే మీరు ఉప్పు కావాలంటే ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, సరిపోయిందో లేదో చూసుకొని. నేను చేసే పకోడీకి ఎలాంటి వంట సోడాని యూజ్ చేయను. మంచిగా మరిగిన ఆయిల్ని టూ టేబుల్ స్పూన్ ఇలా పిండిలో కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల Pakodi క్రిస్పీగా అలాగే చాలా టేస్ట్ వస్తుంది. ఈ స్టెప్ని అస్సలు మిస్ చేయొద్దు మీరు Pakodi చేసేటప్పుడు.
ఇప్పుడు.
వాటర్తో తడి చేసుకుంటూ పకోడీలా వేసేసుకోండి ఆయిల్లో. కొంచెం ఫింగర్స్ని ఫ్రీగా వదులుతున్నట్టు వేయండి, అప్పుడే మీ Pakodi అనేది కొంచెం క్రిస్పీగా సన్న సన్నగా వస్తుంది. ఆయిల్ బాగా మరిగిన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లో ఖచ్చితంగా పెట్టుకోండి. ఫాస్ట్గా వేగిపోవడం వల్ల పైన కలర్ వచ్చేస్తుంది, కానీ లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంటుంది. కొంచెం మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన వాటిని టిష్యూ పేపర్ మీద కానీ న్యూస్ పేపర్ కానీ మీద పెట్టుకుంటే మొత్తం ఉన్న ఆయిల్ కూడా పీల్చేస్తుంది. సాంగ్స్ వింటూ వంటలు చేస్తే వచ్చే ఆ ఫీలింగే హైలైట్. శనగపిండి Pakodi అయితే రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా వచ్చింది, చూస్తున్నారు కదా. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కమెంట్లో మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.